మా స్కూల్ రికార్డు బద్దలు కొట్టింది. ఆల్ వరల్డ్ మేమే టాపర్స్. ఎస్ఎస్సి 2050 ఫలితాల్లో మేమే first. Latin school, Latin school, Latin school.
ఆహా, ఎంత ప్రశాంతంగా ఉందయ్యా ఈ ఊరు. ఇక్కడే జీవితాంతం ఉండిపోవాలనిపిస్తుందయ్యా. ఆహా, అద్భుతం. అమ్మా నమస్కారం, బాగున్నారా? ఆరోగ్యం బాగుందా?
మీరు ఎవరు నాయనా నా ఆరోగ్యం గురించి అడుగుతున్నారు?
సాయి, నువ్వు కూయి.
సారు లేటిన్ స్కూల్ నుంచి వచ్చారు.
అదేంటి, పబ్లిక్ స్కూలు మోడల్ స్కూలు విన్నాము కానీ ఈ లెటిన్ బాత్రూమ్ స్కూల్ ఏంటి మేస్టారు?
అమ్మా, నీవన్నట్లు అది లెట్రిన్ బాత్రూమ్ లండన్ స్కూల్ కాదు తల్లి, లాటిన్ స్కూల్, LETN Latin అన్నమాట. అమ్మా, మేము 1,00,000 మంది పిల్లలకు డిప్పు తీశాం. ఆ డిప్పులో మీ అమ్మాయికి లక్కీ డ్రా తగిలింది. అదృష్టవంతురాలు. లాటిన్ స్కూల్లో సీటు రావడం అంటే మాటలా?
కాదు, డబ్బులు అప్పులు.
సాయి మూయి.
ఇంతకు ఫీజు ఎంత నాయనా?
ఎంతంటే జస్ట్ 35 గ్రాముల బంగారం తూకం పైనే జస్ట్ 3 లక్షలు మాత్రమే, 6 నెలలకు మాత్రమే.
మా పాపకు చదువు బాగానే వస్తుంది, మీరు దయచేయండి దయచేయండి.
సాయి, నువ్వు కూయి.
ఏందమ్మా, గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి చదువే రాదు మీకు తెలుసా? ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పమను చూద్దాం.
A plus B whole square equals to A square plus 2ab plus b square. A minus B whole square equals to A square minus 2ab plus b square. A plus B into A minus B equals to A square minus b square.
చూశావమ్మా science ఎంత తప్పు చెప్పిందో.
అది సైన్స్ కాదు సార్, హిందీ హిందీ.
నేను కరెక్టే చెప్పాను. మీరు అడిగింది ఏదో మీకే అర్థం కాలేదు. నా ఆన్సర్ ఏ సబ్జెక్టు కూడా తెలీదు. ఇదేనా మీ లాటిన్ స్కూలు? ఇదేనా మీ చదువు? లక్షలు లక్షలు డబ్బులు లాక్కోవడమే తప్ప ఏముంది మీ స్కూల్లో?
ఇంతకు నువ్వు ఏ స్కూలు పాపా?
Kanyaka Parameswari ZPH school, Rudravaram. Sri Kanyaka Parameswari ZPH school, Rudravaram.
అమ్మో, ఈ గవర్నమెంట్ స్కూల్లో అంత బాగా చదువు చెప్తారా? మేము డబ్బులు ఏ విధంగా సంపాదించుకోవాలి? సాయి, పరిగెత్తేయ్ పరిగెత్తేయ్.
AP government schools ప్రజ్ఞావంతులైన ఉపాధ్యాయులు, రెండు జతల బట్టలు, బూట్లు, ఎంతమందికైనా అమ్మఒడి, ఒక్కొక్కరికి 15,000 రూపాయలు, రోజుకో రకం భోజనం, ఉచిత పుస్తకాలు, వారానికి 5 గుడ్లు, రాగి జావా, చిక్కీ, విశాలమైన తరగతి గదులు, FLN బోర్డుల ద్వారా బోధన, గదికి 4 ఫ్యాన్లు. AP government schools ఒత్తిడి లేని చదువులు. AP government schools మన పిల్లలను మన ఊరి బడిలోనే చదివిద్దాం. AP government schools.